సస్పెండ్ అయిన మాజీ DSP Praneeth Rao పైన కేసు నమోదు చేశారు. పంజాగుట్టలో ప్రణీత్ రావు పై ఎస్ఐబి అధికారులు ఫిర్యాదు చేశారు. దీంతో ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుతో పాటు మరికొంతమంది మీద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ఎస్ఐబి కార్యాలయంలో కీలక సమాచారం ఉన్న హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లను ప్రణీత్ రావు ధ్వంసం చేశారు. ప్రణీత్ రావు మీద IPC 409, 427, 201, 120B, PDPP act, IT act కింద కేసు నమోదైంది. ఇక ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
శివాని, అరెస్ట్ ఏదైతే సస్పెండ్ అయినటువంటి ప్రణీత్ రావు చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ప్రణీత్ రావుని అరెస్టు చేయాల్సిందిగా ఇప్పటికే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎస్ఐబి అధికారులు అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఎస్ఐబి అదనపు ఎస్పీ ఎవరైతే ఉన్నారో డి రమేష్ ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు, అలాగే IT act, ఈ రెండు యాక్ట్ల కింద కూడా అతని మీద కేసు నమోదైంది. అలాగే ఐపీసీ 409, అలాగే 427, 201, అలాగే 120 సబ్ క్లాస్ బి పీడిపిపి యాక్ట్తో పాటు IT act, ఈ నాలుగు కూడా నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద గూఢచార ఏదైతే వ్యవహారాలు ఏవైతే ఉంటాయో ప్రభుత్వాలకి సంబంధించినటువంటి వ్యక్తుల ఏదైతే వ్యక్తిగత గోప్యంలో భాగమైనటువంటి మొత్తం సమాచారాన్ని మొత్తం కూడా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు అలాగే ప్రతి ఒక్కరికి కూడా చేరవేశారు అన్న అభియోగాలు ఉన్నాయి. కాబట్టి ఇతను గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి 42 హార్డ్ డిస్కులతో పాటు మిగతా 100కు పైగా డాక్యుమెంట్లు అన్నింటినీ కూడా ధ్వంసం చేశారు అన్నటువంటి అభియోగాలు ఇతని మీద గత ప్రభుత్వ హయాంలో ఏదైతే అధికార పక్షంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద ఆరోపణలు చేసినటువంటి రేవంత్ రెడ్డి, ప్రస్తుత సీఎం కూడా ఇతని మీద ఆరోపణలు చేశారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే డిఎస్పీ ఏదైతే ఎస్ఐబి డిఎస్పీగా ఉన్నటువంటి ప్రణీత్ రావు చుట్టూ కూడా ఉచ్చు బిగుస్తోంది. ప్రణీత్ రావుకి సహకరించినటువంటి వ్యక్తులు ఎవరు, అలాగే ప్రణీత్ రావుకి సహకరించినటువంటి వ్యక్తుల మీద కూడా నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ప్రణీత్ రావు గత ప్రభుత్వ హయాంలో అలాగే అసెంబ్లీ ఎన్నికలు ముగిసే సమయానికి అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ సాయంతో అక్కడ పవర్ కట్ చేసి మరి సీసీ కెమెరా ఫుటేజెస్ మొత్తం కూడా ఆఫ్ చేసి ఈ హార్డ్ డిస్కులన్నింటిని కూడా ధ్వంసం చేశారు. అలాగే హార్డ్ డిస్క్ లో ఉన్నటువంటి డేటా మొత్తాన్ని కూడా ఇతర దానిలోకి స్టోర్ చేసుకున్నారు అని కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేశారు అధికారులు. మొత్తం మీద చూసుకున్నట్టయితే గతంలో కూడా ఇతనికి వచ్చినటువంటి ఉద్యోగం కూడా అప్పుడున్నటువంటి తన బంధువు అయినటువంటి వ్యక్తి సహాయంతోనే ఇతను ఈ క్యాడర్ వరకు కూడా చేరుకున్నారు అన్న అభియోగాలు ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ప్రణీత్ రావు మీద అయితే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అన్ని ఏదైతే జాబు రీత్యా కావచ్చు, అలాగే డిఎస్పీగా ఉన్న హయాంలో ఈయన చేసినటువంటి ఈ వ్యక్తిగత డేటా ఏదైతే ఉంటాయో ప్రతి ఒక్క వ్యక్తివి మొత్తం కూడా సేకరించి ఎవరెవరికి ఇతను సమాచారాన్ని చేరవేశారు అన్న కోణంలో అయితే మొత్తం మీద ఇతని మీద కూడా ఉచ్చు బిగుస్తున్నట్టుగానే తెలుస్తుంది. ప్రణీత్ రావు మీద పలు సెక్షన్ల కింద ఏదైతే ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు, 42 ఏదైతే 42 డిస్కులను ధ్వంసం చేసి అలాగే కేసీసీ కెమెరా ఫుటేజెస్ మొత్తాన్ని కూడా మాయం చేశారన్న కోణంలో కూడా ఇతని మీద నాన్ బెయిలబుల్ కేసులు అయితే నమోదైనట్టుగా తెలుస్తుంది. IT act అలాగే ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసినందుకు పీడీపీపీ యాక్ట్ ఈ రెండింటిని కూడా నమోదు చేస్తూ కాసేపటి క్రితమే డి రమేష్ అదనపు ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఇతను పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఏదైతే 2016లో 271 జీవో ఏదైతే ఉందో దీన్ని స్పెషల్ జీవో అమలు పరిచి ఇతన్ని ఈ క్యాడర్ ఏదైతే ఉందో ఎస్ఐబిలో ఉన్నటువంటి ఈ క్యాడర్లో ఇతన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి దీని మీద కూడా కూలంకుషంగా దర్యాప్తు చేయడానికైతే రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద ప్రణీత్ రావుకి సహకరించినటువంటి వ్యక్తులు, అలాగే ప్రణీత్ రావుకి గత ప్రభుత్వ హయాంలో ఇలా చేయవలసిందిగా చెప్పినటువంటి వ్యక్తుల చుట్టూ కూడా ఉచ్చు బిగించేలాగా ఉంది. మొత్తం మీద నాన్ బెయిలబుల్ కేసులు అయితే ఇతని చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ మొత్తం మ్యాటర్ కూడా గత వారం నుంచి కూడా సంచలనంగా మారింది. ప్రణీత్ రావు వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే ప్రజాప్రతినిధులు ఎవరెవరైతే ఉన్నారో గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ప్రస్తుత హయాంలో ఉన్నటువంటి వ్యక్తుల్లో ఎవరెవరు గత ప్రభుత్వ హయాంలో ఇతను చేరవేసినటువంటి వ్యక్తుల వల్ల ఉచ్చులో ఇరుక్కున్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ప్రణీత్ రావు వ్యవహార శైలి మీద గతంలో కూడా ఆరోపణలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సైతం గత ప్రభుత్వ హయాంలో ఏదైతే బీఆర్ఎస్ అధికార పార్టీగా ఉన్న సమయంలో కూడా ఇతని మీద ఆరోపణలు చేశారు. ప్రస్తుత సీఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ప్రణీత్ రావు వ్యవహార శైలి మొత్తం కూడా పూర్తి స్థాయిలో తనకు నివేదిక ఇవ్వాల్సిందిగా కూడా దగ్గరుండి అధికారులను ఆదేశించారు. కాబట్టి అధికారులు ఈ రోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. Shivani.
Right, thank you Usha.